హలో అండి, కంచిపట్టు శారీస్ వచ్చేసాయి. చాలా అంటే చాలా రెస్పాన్స్ ఉన్న శారీస్ విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే అయిపోయాయండి. లాస్ట్ టైం కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే అయిపోయాయి. మనం చాలా మార్జిన్ తక్కువ పెట్టుకొని, చాలా చిన్న మార్జిన్, మార్కెట్లో వేలు వేలు పెట్టి చేస్తున్నారు. బట్ మనం చిన్న మార్జిన్ పెట్టుకున్నప్పుడు ఎక్కువ స్టాక్ సేల్ చేయగలుగుతాము అండ్ ఎక్కువ కస్టమర్స్ని నేను రీచ్ అవ్వగలుగుతాను. అండ్ అదే విధంగా ఎవరైతే మన వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళకి నేను ఓ, ఎక్కువ వర్క్ ఇవ్వగలుగుతాను. నాకు వాళ్ళని చూసాక అసలు ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ అయింది. ఫైవ్ డేస్ నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను. సో మనం కంచి వెళ్ళాను, ధర్మవరం వెళ్ళాను, ధర్మవరం చుట్టుపక్కల ఏరియాలో వెళ్ళాను, బెంగళూరు వెళ్ళాను, బెంగళూరు చుట్టుపక్కల ఏరియాలో వెళ్ళాను. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూస్గా ఈ రోజే నేను మీకు కనిపించింది, ఈ రోజే వచ్చింది కూడా. సో శారీస్ అయితే వచ్చాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అసలు తర్వాత చెప్తాను, ఈ స్టోరీస్ అన్నీ తర్వాత చెప్తాను, టైం లేదు డెఫినెట్గా. బట్ అన్నీ ఎక్కడెక్కడికి వెళ్ళాను ఏంటి అనేది తర్వాత అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రాఫిట్ తక్కువ పెట్టుకొని చేస్తే వాళ్ళకు కూడా నాకు ఎక్కువ వర్క్ ఇవ్వాలనిపించింది. అక్కడ సిచ్యువేషన్ చూస్తే నాకు చాలా వర్క్ ఇవ్వాలనిపించింది. వాళ్ళకి వర్క్ మంచిగా వాళ్ళందరికీ ఎక్కువ వర్క్ ఇద్దాం అండ్ ఫాస్ట్గా మూవ్ చేపిద్దాం. అండ్ కలెక్షన్ అయితే చూడండి, ఇప్పుడు పట్టు saris collection. So one by one చూపిస్తాను. So first sari and second one. So ఏవైతే మార్కెట్లో మీకు ten thousand price, nine thousand ప్రైజెస్లో నడుస్తున్నాయో అవే శారీస్ అండి. బట్ చాలా లో మార్జిన్తో నడుస్తూ పెట్టుకుంటున్న పట్టు శారీస్ అనమాట. అండ్ వాళ్ళు మీకు ఇంకో రేంజ్లో కూడా పెడుతున్నారు, ఇట్లా త్రీ థౌజండ్, టూ థౌజండ్ ఆ రేంజ్లో పెడుతున్నారు. అవైతే నేనైతే ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వగలను. బట్ నాకు అస్సలు నచ్చలేదు ఆ క్వాలిటీ, నాకు కొంచెం కూడా నచ్చలేదు. సో అవి అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు నేనైతే. సో ఇంత ప్రైస్ పెడుతున్నామంటే మనకి ఎక్కువనే కదా ఈ ప్రైస్, వాళ్ళకి తక్కువ అయి ఉండొచ్చు, బట్ మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంటే చాలా ఎక్కువ అనమాట. సో చాలా చిన్న మార్జిన్తో చేస్తున్న స్పెషల్ కలెక్షన్ అండి. సో కాంజీవరం పట్టు శారీస్ ఇప్పుడు మనకి దసరాకి చాలా బాగా పట్టు శారీస్ యూస్ చేస్తాం. దసరాకి, దీపావళికి లెహెంగాస్ పర్పస్ యూస్ చేస్తాం కదా. మంచి మంచి పట్టు శారీస్ అయితే వచ్చాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాలి. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ ఉంటుంది. సో బెస్ట్ కలెక్షన్స్, చాలా మంచి కలెక్షన్ ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. వావ్, లావెండర్ చాలా మంది అడుగుతున్నారు. లావెండర్ విత్ గ్రీన్ కాంబినేషన్, మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.